ఖట్వాంగ ఖట్వాంగ మహారాజు నామ నామం కలిగిన రాజర్షి రాజర్షి జ్ఞాత్వా తెలుసుకొని యత్త సమయము ఇహ
ఖట్వాంగ ఖట్వాంగ మహారాజు నామ నామం కలిగిన రాజర్షి రాజర్షి జ్ఞాత్వా తెలుసుకొని యత్త సమయము ఇహ
ఈ లోకమున
ఈ లోకమున ఆయుష
ఆయుష జీవితకాలం ముహూర్త
జీవితకాలం ముహూర్త
ముహూర్తకాలము సర్వం సర్వమును ఉత్సృజ్య విడిచి గతవాన్ పొందెను అభయం పూర్ణరక్షణమును హరిం దేవదేవుడగు హరి.
ముహూర్తకాలము సర్వం సర్వమును సృజ్య విడిచి గతః పొందెను. భయం పూర్ణరక్షణమును హరిం దేవదేవుడగు హరి.
రాజర్షి యొక్క ఖట్వాంగుడు తన జీవితం యొక్క ముహూర్తకాలం మాత్రమే ఉన్నదని తెలుసుకున్న పిదప తరువాతి జన్మమున చక్కని స్థితిని పొందుటకై తన ధర్మం పట్ల ప్రతి ఒక్కరూను సదా జాగరూకులై ఉండవలెను. సో ఇక్కడ ఎందుకు చెప్తున్నారు భాగవతంలో మానవ జన్మ యొక్క బాధ్యతాయుతమైనటువంటి ధర్మం ఏమిటి? ఇప్పుడు మనకు ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కరికి నామమాత్రమైనటువంటి ధర్మాలు అన్నీ మనకు ఉన్నాయి కదా. మరి పరమోన్నతమైనటువంటి ధర్మం ఏంటి? అధోక్షజుడైనటువంటి భగవంతుడికి సేవ చేయడం, భగవంతుడి శరణాగతి పొందడం, భగవత్ అంకితం కావడం జీవితం. సో ఇక్కడ మనకు భాగవతంలో 1వ స్కందంలో వస్తుంది, సవై పుంసాం పరో ధర్మో యతో భక్తి రథోక్షజే. యతో భక్తి పరమధర్మం ఏంటి? అధోక్షజుడైనటువంటి కృష్ణుడికి సేవ చేయడం, అది పరమధర్మం. సవై పుంసాం పరో ధర్మో యతో భక్తి. అధోక్షజ అంటే కృష్ణుడి పేరు ఇంకొకటి. అధోక్షజ అంటే మన భౌతికమైనటువంటి కళ్ళకు అర్థం కాడు. యతో భక్తి రథోక్షజే అహైతుకి అప్రతిహత ఏ ఆత్మ సుప్రసీదతి. సో ఎవరైతే ఆ విధంగా నెలకొని ఉంటారో వాళ్ళు ఎప్పుడు సంతృప్తిగా ఉంటారు. ఆత్మ సుప్రసీదతి, ప్రసన్నతను పొందుతుంది ఆత్మ.
సో ఇక్కడ మానవ జన్మ యొక్క భౌతికమైనటువంటి ధర్మాలు ఏవైతే ఉన్నాయో, భౌతికమైనటువంటి జీవనావసరములను గాంచుటకై చేయబడి కర్మలే సర్వస్వము కావు అని చెప్తున్నారు. ఎందుకు? మానవ జన్మ ఉండేది తర్వాత జన్మ గురించి ప్రిపేర్ కావడం. అర్థమైందా? ఈ మానవ జన్మ ఇప్పుడు మనకు ఇంత మంచి శరీరం ఉందంటే వచ్చే జన్మలో మనం ఎటువంటి శరీరాన్ని పొందుతామనేది ఈ జన్మలో మనం ప్రిపేర్ అవుతున్నాం అన్నమాట. అది ఏ కర్మైనా కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు. సో మనం మంచి కర్మలు చేస్తే మనకు మంచి జన్మ వస్తుంది, చెడు కర్మలు చేస్తే అతి నీచమైనటువంటి జాతుల్లో మనం ప్రవేశించాలన్నమాట. అందుకోసం ఇక్కడ తర్వాతి జన్మ మన చక్కని స్థితిని పొందుటకై తన ధర్మం పట్ల ప్రతి ఒక్కరూ సదా జాగరూకులై ఉండాలని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మానవులు ఈ నాలుగు విషయాలే సర్వస్వం అని జీవిస్తున్నారు: ఆహారం, నిద్ర, భయం, మైథునం. కానీ మానవ జన్మ లక్ష్యం అది కాదు కదా, అది పశువు జన్మ యొక్క లక్ష్యం. అది ఏది? ఆహార, నిద్ర, భయమైథునాలతో జీవించడం పశువు జన్మ అది. మరి మానవ జన్మకు దీనికన్నా ఉన్నతమైనటువంటి ధర్మం ఇంకొకటి ఉందన్నమాట. ఆ ధర్మమే మనం భగవంతుడి గురించి తెలుసుకోవడం, నాకు ఆయనకు సంబంధం ఏంటని తెలుసుకొని ఆయనకు సేవ చేయడం, అదే మన సహజ ధర్మం. అట్టి పరమధర్మం కొరకై మనల్ని తయారు చేసుకున్నట్టుకే మానవ జీవితం ఉద్దేశింపబడినది. పరమధర్మం అదే చెప్పుకున్నాం కదా, పరోధర్మం. ఇవన్నీ కూడా నామమాత్ర ధర్మాలు. అందుకు కృష్ణుడు చెప్తున్నాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ఈ నామమాత్ర ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టేసాయి. ఈ నామమాత్రమైనటువంటి ధర్మాలను పక్కకు పెట్టేసి ఏం చేయమంటున్నాడు? మామేకం, నాకు శరణాగతి పొందని అంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఈ నామమాత్ర ధర్మాలే సర్వస్వం అని మనం ఇక్కడే పట్టుకొని ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఖట్వాంగ మహారాజు ఎంత గొప్ప మహారాజ్ చక్రవర్తి అంటే ఆయన దేవతలకే సహాయం చేసినటువంటి రాజు.
రాజులు అంటే పూర్వం ఎలా ఉండేవాళ్ళు అంటే రాజర్షి అంటే ఋషులుగా జీవించేవాళ్ళు అన్నమాట. సో గొప్ప గొప్ప దేవతలకే సహాయం చేసినటువంటి రాజు, ఆ దేవతలు రాజును అడుగుతున్నారనమాట, రాజా నువ్వు మా కోసం ఎంతో సహాయం చేసావు కదా, సో మేము మీకు వరం ఇవ్వాలని కోరుకుంటున్నాం, కాబట్టి మీరు ఏం కావాలో కోరుకోండి అంటే ఆ మహారాజు ఒకటే చెప్తారనమాట, నా యొక్క జీవితం ఆయుష్, జీవితకాలం ఆయుష్ ఎంత ఉందో నాకు చెప్పగలుగుతారా అని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, మీ జీవితం యొక్క ఆయుష్ కేవలం ఒక ముహూర్త కాలమే ఉందని చెప్తారు. అర్థమైందా? ఒక ముహూర్తం అంటే ఎంత సమయం? అరగంట నుంచి లేదంటే 40 నిమిషాలు, 45 నిమిషాలు చెప్తారు. దాన్ని ఒక ముహూర్తం అంటారు. సో ఈ మహారాజు ఖట్వాంగ మహారాజు ఏం చేశారంటే ఆ ఒక ముహూర్త కాలంలోనే పూర్తిగా భగవంతుని యొక్క ధ్యానంలో నిమగ్నమైపోయి ఆయన పరమపదాన్ని చేరుకుంటారనమాట. పరీక్షిత్ మహారాజుకు 7 రోజుల సమయం ఉంది. ఆయన ఈ లోకం నుండి వెళ్ళిపోయేదానికి శాపం ఉందన్నమాట, బ్రాహ్మణ బాలుని యొక్క శాపం. సో ఆయన తెలుసు 7 రోజులు ఉంది, కానీ ఈయనకు ఒక ముహూర్త కాలమే 45 నిమిషాలు. అంటే చూడండి, పూర్వము చక్రవర్తులు, ప్రపంచానికే చక్రవర్తులు, పరీక్షిత్ మహారాజు కూడా చక్రవర్తే. అప్పట్లో ఒకటే రాజు అనమాట, ప్రపంచమంతా ఒక రాజా పరిపాలన చేసేవాళ్ళు. మరి ఎంత సంపద ఉంటుంది, అన్నింటినీ వదిలేసి కేవలం భగవంతుడి ధ్యానంలో నిమగ్నంగా ఉండడం సాధారణ విషయమా కాదు. అందుకోసం ఇక్కడ గొప్ప గొప్ప మహారాజుల గురించి చెప్తున్నారు చూడండి. రాజ్యపాలనా భారమునందు సైతం తన జీవిత ముఖ్య ధర్మమును మరువని కారణముగా ఖట్వాంగ మహారాజు ఇచ్చట రాజర్షిగా పేర్కొనబడినాడు. రాజర్షి అంటే రాజుగా ఉంటూ ఋషులుగా జీవించడం,
ఋషులుగా జీవించారు.
వాళ్ళని రాజర్షులు అంటారు. కలియుగం ఆరంభంలో పరీక్షిత్ మహారాజు మాత్రమే, పరీక్షిత్ మహారాజుతోనే చివరి రాజు అనమాట. అంటే రాజుగా ఉంటూ ఋషిగా జీవించడం అనేటువంటి వాళ్ళు, ఇంకా తర్వాత ఎవరు లేరు.
అంటే ఖట్వాంగ మహారాజు మొత్తం జీవితమే 45 నిమిషాల ప్రభుజీ.
ఆయన ఆయుష్ అంటే
ఆయుష్ జీవితం
అప్పటికే గడిచిపోయింది.
అప్పటికే ఇంకా అయిపోయింది. అంటే దేవతలకు సహాయం చేశారనమాట ఊర్ధ్వలోకాలకు వెళ్ళి, అందుకోసం ఆయనకు వరం ఇవ్వాలని కోరుకుంటారు.
అడుగుతారు.
ఆయన ఆయుష్ అప్పటికే రాజుగా జీవిస్తున్నాడు, కానీ ఇంకా మిగిలి ఉండేది ఆయుష్. ఆయన అడుగుతారనమాట, నా ఆయుష్ ఇంకా ఎంతకాలం ఉందని చెప్పేసి అడుగుతారనమాట.
అప్పుడు ఒక ముహూర్త కాలం అని.
ఒక ముహూర్త కాలం ఉందని చెప్తారు. ఇక్కడ ఖట్వాంగ మహారాజు కూడా రాజర్షిగా పేర్కొనబడ్డారు. ధర్మరాజు, పరీక్షిత్ మహారాజు వంటి రాజర్షులను ఆ విధముగానే ఉండిరి. తమ ముఖ్య ధర్మ నిర్వహణలో జాగరూకత వహించిన కారణమున వారు ఆదర్శనీయులైన పురుషులై ఉన్నారు. సో మనకు యుధిష్ఠిర మహారాజు కూడా పరీక్షిత్ మహారాజు యొక్క ఏమవుతారు? పరీక్షిత్ మహారాజుకు యుధిష్ఠిర మహారాజు తాత,
అబ్బా
తాతనే కదా ఏది.
తాత
అబ్బా ప్రభు చేసిన.
అభిమన్యు కొడుకు.
సో ఇక్కడ ముగ్గురు పేర్లు ఇచ్చారనమాట. యుధిష్ఠిర మహారాజు, పరీక్షిత్ మహారాజు, ఖట్వాంగ మహారాజు. పరీక్షిత్ మహారాజుతో ఎండ్ అవుతుంది ఈ కలియుగంలో రాజులుగా ఉంటూ కూడా ఋషులుగా ఉండేటువంటి రాజులు. ఎందుకు? పరీక్షిత్ మహారాజు సమయంలో ఎవరు కూడా మాంసభక్షణ చేసేవాళ్ళు కాదు, ఎవరు జూదం ఆడేవాళ్ళు కాదు, ఎవరు వ్యభిచారం చేసేవాళ్ళు కాదు, ఎవరు కూడా మత్తు పానీయాలు స్వీకరించేవాళ్ళు కాదు. ఒకవేళ అటువంటివి ఏమన్నా ఉంటే వెంటనే వాళ్ళని శిక్షించేవాళ్ళు రాజు. సో అందుకోసము ఈ యొక్క కలిపురుషుడికి స్థానం లేదనమాట. ఇప్పుడు పరీక్షిత్ మహారాజు రాజ్య పరిపాలన చేసేటువంటి సమయంలో ఎందుకు కలిపురుషుడు అంటే ఈ నాలుగింటిలో స్థానం కల్పించబడింది కలిపురుషుడికి. ఒకసారి ఈ యొక్క కలిపురుషుడు ఒక ఆవును చంపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు దండయాత్ర చేస్తూ ఉంటారు, అంటే తిరుగుతూ ఉంటారనమాట. రాజులంటే ఎప్పుడు ఒక దగ్గర ఉండరు. చూస్తారనమాట, ఎవరు ఈ వ్యక్తి నల్లగా ఉన్నాడు, చాలా కురూపిగా ఉన్నాడు, నా రాజ్యంలో ఒక గోవును సంహరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి అతను వెంటనే దండిస్తాడనమాట. దండించి, నువ్వు నా రాజ్యంలో ఒక్క క్షణం కూడా నువ్వు నిలబడేదానికి లేదని చెప్పేసి చెప్తారనమాట.
అప్పుడు ఆ కలిపురుషుడు అడుగుతాడనమాట, రాజా మరి నీ రాజ్యంలో నన్ను ఉండొద్దు అంటున్నావు, మరి నేను ఎక్కడ నివసించాలి, నాకంటూ ఒక స్థానం ఇవ్వాలి కదా అని చెప్పి అడుగుతారు. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఏం చెప్తారంటే, నీకు 4 స్థానాలు ఇస్తాను, ఆ 4 స్థానాల్లో నువ్వు నివసించవచ్చు అని. 1 మాంసభక్షణం, 2 మద్యపానం, 3 జూదం, 4 వ్యభిచారం. ఈ 4 ఎక్కడైతే జరుగుతుంటాయో ఆ స్థానంలో నీకు నివాసం ఉంటుందని చెప్పి చెప్తారు. అప్పుడు రాజులు చూడండి ఎంత బాధ్యతాయుతమైనటువంటి కార్యాలు నిర్వహించేవాళ్ళు, ప్రజలను తన కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడంట. అది రాజు అంటే. ఇప్పుడు జనాలను కన్న బిడ్డలు కాదు, రాక్షసులాగా పీడిస్తారు. అంటే కలియుగంలో రాజులు లేరనే దానికి ఇది ఒక గుర్తు అనమాట.
పరీక్షిత్ మహారాజుతోనే అయిపోయింది.
కలియుగంలో పరీక్షిత్ మహారాజు చివరి రాజు. మన ఇక్కడ భాగవతంలో ఎంత క్లియర్గా ఉంది కదా. దానవులతో యుద్ధం చేయుటకు ఖట్వాంగ మహారాజు దేవతలచే ఊర్ధ్వలోకములకు ఆహ్వానింపబడెను. పిదపతడు దేవతలకు తృప్తి కలుగునట్లుగా యుద్ధములందు పోరాడెను. అతని ఎడ ప్రసన్నులై దేవతలు భౌతికానందం కొరకై ఏదేను ఒక వరమును వసగగోరిరి. పూర్వం రాజులు ఇతర లోకాలకు కూడా వెళ్ళి దేవతలకు సహాయం చేసేవాళ్ళు అన్నమాట. యుధిష్ఠిర మహారాజు రాజసూయ యాగం తలపెట్టినప్పుడు ఈ 7 7 14 లోకాల్లో ఉన్నటువంటి దేవతలందరూ కూడా రాజసూయ యాగానికి వచ్చారు. ఎందుకు? యుధిష్ఠిర మహారాజు యొక్క కోరిక ఎందుకు ఆ రాజసూయ యాగాన్ని చేయతలపెట్టారు?
రాజ్యంలో ప్రజలందరూ సుఖ
ఈ 7 7 14 లోకాల నుండి ఋషులు, దేవతలు, గొప్ప గొప్ప మునులందరూ కూడా ఈ యాగానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుడు దేవాది దేవుడు అని చెప్పడం కోసం, అందరికీ ఈయననే ప్రభు అని నిరూపించడం కోసం ఒక రాజసూయ యాగాన్ని ఆయన తలపెట్టారనమాట. అప్పుడు అన్ని లోకాల నుండి కూడా ఈ భూలోకానికి వస్తారు. మనం ఇక్కడ చూసినట్లయితే ఖట్వాంగ మహారాజు దేవతలకు ఊర్ధ్వలోకాలకు వెళ్ళి సహాయం చేస్తున్నారు. దేవతలకు సహాయం చేసిన తర్వాత వాళ్ళు ఏమని వాళ్ళు వరం ఇవ్వాలని కోరుకుంటున్నారు. నువ్వు మా కోసం ఎంతో కష్టపడ్డావు, ఎంతో సహాయం చేశావు, కనుక మేము మీకు వరం ఇవ్వాలనుకుంటున్నాం, ఏం కావాలో కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆయన ఏం కోరుకుంటున్నారు?
కానీ ముఖ్య ధర్మం పట్ల అతి జాగరూకుడైన ఖట్వాంగుడు తన శేష జీవితం కాల పరిమితిని గూర్చి దేవతలను ప్రశ్నించెను. ఇది చాలా తెలివైన ప్రశ్న అడుగుతున్నారు ఆయన. శేష జీవితం అంటే ఇంకా నా చివరి ఆయుష్ ఎంత ఉంది, నాకేమైనా చెప్పగలుగుతారా అని. ఇప్పుడు కూడా మేము బయటికి వెళ్ళినప్పుడు చాలామంది, ఏ స్వామి మా చేతులు చూస్తారా, లేకపోతే మా ముఖం చూసి ఏదైనా చెప్తారా, మాకేమైనా మంచి జరుగుతుందా, ఇవన్నీ అడుగుతుంటారు. కరెక్టా కాదా? ఎందుకు? ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అన్నీ మంచిగా జరగాలని కోరుకుంటారు. అది సాధ్యమవుతుందా? మనం చేసేదే అన్నీ అశుభ కార్యాలు చేస్తూ ఉంటాము, భగవత్ సంబంధంలో ఏ కార్యం చేయము. మరి ఇంకా మంచి మనం మన జీవితంలో మంచి జరగాలంటే ఎలా జరుగుతుంది? జరగదు. అందుకోసం ఇక్కడ ఆయన చాలా ముఖ్యమైనటువంటి ధర్మం పట్ల ఆయన చాలా జాగరూకుడై ఉన్నారనమాట. కానీ మనం ఎలా ఎవరైనా దేవతలు మనల్ని వరం కావాలని కోరుకోమని చెప్తే మనం ఏం అడుగుతాం? భౌతికమైనటువంటి వరాలను మనము అడుగుతాం అన్నమాట. ధనం కావాలి, లేకపోతే మంచి పొజిషన్ కావాలి, మంచి రకరకాలైన కోరికలు కోరుకుంటాం. కానీ ఇక్కడ మహారాజు ఖట్వాంగ మహారాజు అవన్నీ ఏం అడగట్లేదు అనమాట. నా జీవితం ఇంకా చివరి ఆయుష్ నాకు ఎంత ఉంది అని చెప్పేసి అడుగుతున్నాడు. అనగా తదుపరి జన్మం కొరకై తనను తాను తయారు చేసుకొనవలసి ఉన్నందున అతడు దేవతల నుండి ఏదియో కొంత భౌతిక వరదానమును పొందవలనను ఆతృతను కనబరచలేదు. అర్థమైందా? అంటే ఈ మానవ జన్మ ఉండేదే వచ్చే జన్మను తయారు చేసుకోవడం కోసం మానవ జన్మ ఉంది. అందుకోసం ఆయన తనను తాను ఈ జన్మలోనే తయారు చేసుకుంటున్నాడు వచ్చే జన్మ గురించి. మనం ఈ జన్మలో చేసే ప్రతి కార్యం కూడా మనకు వచ్చే జన్మను తయారు చేస్తుంది అన్నమాట. అందుకోసం మన కార్యాలు చాలా బాధ్యతతో, తర్వాత జాగరూకతతో. జాగరూకత అంటే కూరగాయలు కట్ చేస్తుంటాం,
జాగ్రత్త.
జాగ్రత్తగా కట్ చేస్తామా, దిక్కులు చూస్తూ కట్ చేస్తామా?
జాగ్రత్త.
దిక్కులు చూస్తూ కట్ చేస్తే ఏమవుతాయి?
చీకటి.
ఏళ్ళు తెగిపోతాయి. భక్తి జీవితం కూడా అటువంటిదే అని చెప్పారు. ఈ ఆధ్యాత్మిక జీవన ప్రయాణం దేంతో పోల్చారంటే కత్తి మీద ప్రయాణంతో పోల్చారు. కత్తి మీద ప్రయాణం చేసేటప్పుడు ఎలా ఉంటుంది?
క్షురస్య ధార నిహితా దురత్యయ. చాలా మనం సేవింగ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం అజాగ్రత్త వహించినా కూడా తెగిపోతుంది. అంటే ఈ మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని మనం గుర్తుపెట్టుకొని మనం ప్రయాణం చేయాలని చెప్తున్నారు. జాగరూకతతో బాధ్యతాయుతమైనటువంటి కార్యాలను మనం చేయడం కోసం మనకు ఈ మానవ జన్మ వచ్చింది. దాంట్లో మనము ప్రయాణం చేయాలన్నమాట. ఇక్కడ దేవతలు ఖట్వాంగ మహారాజును అడిగినప్పటికీ వరం కావాలని ఆయన భౌతికమైనటువంటి దానిలను కోరుకోవడం కోసమైనా ఆసక్తి కనబరచలేదు. కానీ అతని జీవితం యొక్క ముహూర్తకాలం మాత్రమే నిలిచి ఉండునని దేవతలు అతనికి తెలియజేశారు. అంతటా ఆ రాజు అత్యున్నత ప్రమాణపు భౌతిక భోగపూర్ణమగు స్వర్గలోక రాజ్యమును శీఘ్రమే విడిచి ధరిత్రికి చేరి పూర్ణ అభయమైనట్టి దేవదేవుని చరమాశ్రయమును స్వీకరించెను. సో ఎప్పుడైతే దేవతలు ఆ విధంగా వరం ఇచ్చారో ఆయన వెంటనే ఏం చేశారు? స్వర్గలోకాన్ని వదిలేసి భూలోకానికి వచ్చారంట. వచ్చి ఏం చేశారు? భగవంతుని ఆశ్రయించారంట. ఈ స్వర్గ ఐశ్వర్య స్వర్గ భోగాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిని వదిలేసి భగవద్భక్తిని చేయడం ఆరంభించారు. ఆ విధంగా తన గొప్ప యత్నమున అతడు కృతకృత్యుడై మోక్షమును బడిసెను. ఆ రాజర్షి యత్నం క్షణకాలమే అయినను అతడు విజయమును సాధించెను. తన ముఖ్య ధర్మం పట్ల అతడు సదా జాగరూకుడై ఉండుటయే అందులకు కారణం. శ్రీకృష్ణ భగవానుని యశస్సును శ్రీమద్ భాగవత రూపమును శ్రవణం చేయుట అయిన పరమ ధర్మమును నిర్వహించుటకు జీవితమున కేవలం 7 దినములు మాత్రమే మిగిలి ఉన్నను పరీక్షిత్ మహారాజు ఆ విధంగా ఘనుడగు శుకదేవ గోస్వామిచే ఉత్సాహం కూర్చబడెను. ఇక్కడ పరీక్షిత్ మహారాజు కూడా ఉదాహరణ చెప్తున్నారు. ఆయన ఒక క్షణంలో మోక్షాన్ని పడిశారు. తర్వాత పరీక్షిత్ మహారాజు 7 రోజులు శుకదేవ గోస్వామి నుండి ఈ భాగవతాన్ని శ్రవణం చేసి ఆయన పరమపదాన్ని చేరుకున్నాడు. ప్రభుపాద వారిని ఒక శిష్యులు అడుగుతారనమాట, ప్రభుపాద మనం కృష్ణుని చేరుకోవాలి, కృష్ణుడు శరణాగతి పొందాలి అంటే ఎంత సమయం పడుతుంది అని అడుగుతారు.
అప్పుడు ఏం సమాధానం చెప్తారు ప్రభుపాదుల వారు? ఒక్క క్షణం చాలు కృష్ణుని శరణాగతి పొంది వైకుంఠానికి వెళ్ళడం కోసం అని చెప్తారు. మీరు భగవద్గీత భాగవతం చదవడం లేదా అని ప్రశ్నిస్తారనమాట ప్రభుపాదుల వారు. ఏం చదువుతున్నారు మీరు? ఒక్క క్షణం చాలు జాగరూకతతో బాధ్యతాయుతంగా భగవంతుడు ఇచ్చినటువంటి నియమ నిబంధనలు చక్కగా ఎవరైతే చక్కగా పాటిస్తూ కృష్ణుడి శరణాగతి పొందుతారో వాళ్ళు ఈ జన్మలోనే వాళ్ళు పరమపదం చేరుకుంటారు. ఇక్కడ ఖట్వాంగ మహారాజు కూడా మనం చూసినట్లయితే ఆయన చాలా తన ముఖ్య ధర్మం పట్ల జాగరూకుడై ఉన్నాడు. అంటే ముఖ్య ధర్మం అంటే అదే చెప్పాం కదా, ముఖ్య ధర్మం అంటే ఏమిటి? భౌతిక జగత్తులో మనకు ఎన్నో ధర్మాలు ఉన్నాయి, కానీ అన్నిటికన్నా ముఖ్య ధర్మం
శేష
భక్తి ఆయుష్.
భగవత్ సంబంధంలో కార్యాలు చేయడం నేర్చుకోవడం. ఇవన్నీ ఉంటాయి, భౌతికమైన ధర్మాలు, శరీరానికి సంబంధించినటువంటి ధర్మాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ చేస్తూ ముఖ్య ధర్మాన్ని చేయాలి. అప్పుడు మానవ జీవితం యొక్క పరిపూర్ణత మనకు లభిస్తుంది. అందుకోసం ఇక్కడ శుకదేవ గోస్వామి నుండి పరీక్షిత్ మహారాజు కూడా కేవలం 7 దినములు మాత్రమే ఆయనకు ఆయుష్ ఉంది. 7 దినములు ఆయన ఏం చేశారు?
భగవత్
కేవలం కృష్ణ కథ రస అమృతాన్ని ఆస్వాదించారు. భౌతికమైనటువంటి ఆహారము, భౌతికమైన నీళ్లు, నిద్ర, శరీరం ఏమి కాదు, శరీరం గురించి ఏం పట్టించుకోవడం లేదు. భగవత్ సంకల్పంచే పరీక్షిత్తు శీఘ్రమే శుకదేవ గోస్వామిని కలవగలిగాడు. అతడు సాధించిన ఆధ్యాత్మిక జయమనేది గొప్పనిది శ్రీమద్ భాగవతం నందు చక్కగా పేర్కొనబడినది. సో మనకు గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప భక్తులు, మనకు వీళ్ళందరూ కూడా మనకు నేర్పిస్తున్నారనమాట. మన జీవితంలో కూడా మనం ఎలా విజయం సాధించాలి, ఈ ఆధ్యాత్మిక జీవితంలో జయాన్ని ఎలా మనం పొందాలి అని చెప్పేసి వీళ్ళందరూ కూడా మనకు ఒక ఉదాహరణలు అనమాట. ప్రభుపాద వారు చెప్తారు, చూడండి పరీక్షిత్ మహారాజుకు 7 రోజులు ఉంది సమయం అని తెలిసింది, కానీ మనకు సమయము ఎంత సమయం ఉందని మనకు తెలుసా?
ఎవరైనా చెప్పగలుగుతారా నేను ఎన్ని సంవత్సరాలు జీవిస్తాను, నేను ఎన్ని సంవత్సరాలు కృష్ణుడికి సేవ చేస్తాను, ఎన్ని సంవత్సరాలు నేను నామం చేస్తానని ఎవరికైనా గ్యారంటీ ఉందా? ఎవరికి లేదు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు దీన్ని పట్ల అజాగరూకతతో ఉన్నామంటే అజ్ఞానం వలన. సో మనకు గురువు, సాధువు, శాస్త్రం ఈ మూడు మనకు గుర్తు చేస్తున్నారు మన జీవితం యొక్క ముఖ్య ధర్మం గురించి. జాగ్రత్త వహించండి అని చెప్పేసి మనకు తడుతూ ఉంటారనమాట. కానీ మనము ఎన్ని ఉన్నప్పటికీ కూడా, ఎన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మనము దాన్ని తీసుకునే దానికి మనము ప్రయత్నం చేయమన్నమాట. కాబట్టి ఆ విధంగా మనం ఏమవుతుంది, మానవ జన్మ యొక్క చరమ ప్రయోజనాన్ని, ముఖ్య ప్రయోజనాన్ని మనము జార విడుచుకున్న వాళ్ళం అవుతున్నాం. కృష్ణ చైతన్యం లేకుండా జీవించడం అంటేనే దేనితో పోలుస్తారు? కృష్ణ చైతన్యం లేనటువంటి జీవికి, భౌతికమైన చైతన్యం జీవికి
జీవశవం. జీవశవం.
జీవ
శవం.
జీవోత్సవం.
శవం అంటే జీవిస్తున్నటువంటి శవంతో పోలుస్తారు శరీరాన్ని.
శవం.
అంటే ఇప్పుడు శరీరం ఇక్కడే ఉంటుంది, దాంట్లో చైతన్యం లేకపోతే ఏమన్నా లాభం ఉందా? ఏం లాభం లేదు. దాంతో పోలుస్తారనమాట. ఎందుకంటే ఈ శరీరం ఉండేదే చైతన్యం వలన పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ చైతన్యాన్ని మనము కోల్పోతామో శరీరం పనిచేయదు. అదేవిధంగా కృష్ణ చైతన్యం అనేది మన ఆత్మకు చైతన్యాన్ని ఇస్తుంది అనమాట. సో ఈ చైతన్యాన్ని మనం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో కృష్ణ చైతన్యాన్ని, మనం చాలా ఆనందంగా ఉంటాం అన్నమాట. సో అందుకోసం మనము ఇక్కడ ఖట్వాంగ మహారాజు ఏదైతే ఆయన చివరిగా మోక్షాన్ని పొందారో మనం కూడా అటువంటి మోక్షం పొందగలుగుతాము. ఎప్పుడు? బాధ్యతాయుతమైనటువంటి మానవ జన్మ పట్ల అతి జాగరూకతతో మనము వ్యవహరించినప్పుడు చాలా సులభం అవుతుంది మోక్ష మార్గం వైపు ప్రయాణం చేయడం.
ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై. 8 నుంచి 8:10 లోపల భాగవతం మొదలవుతుంది. మాల జపం చేస్తారేమో చేయండి. హరే కృష్ణ.